నెల్లూరు జిల్లాలో నర్సు పోస్టుల పేరుతో నగదు వసూలు చేసి ప్రొసీడింగ్స్ ఇచ్చిన సంఘటనపై ఛానల్ నైన్ లో ప్రసారమైన కథనం ఆధారంగా సంతపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఛానల్ నైన్ కథనానికి స్పందిస్తూ D M and H O doctor Penchalaiah three town police స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కరీముల్లా అనే వ్యక్తి DM&HO సంతకాన్ని ఫోర్జరీ చేసి జిల్లా కలెక్టర్ పేరుతో ప్రొసీడింగ్ లెటర్లు ఇచ్చాడని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. నెల్లూరు జిల్లాలో నర్సు పోస్టుల పేరుతో నగదు వసూలు చేసి ప్రొసీడింగ్స్ ఇచ్చిన సంఘటనపై ఛానల్ నైన్ లో ప్రసారమైన కథనం ఆధారంగా సంతపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఛానల్ నైన్ కథనానికి స్పందిస్తూ D M and H O doctor Penchalaiah three town police స్టేషన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కరీముల్లా అనే వ్యక్తి DM&HO సంతకాన్ని ఫోర్జరీ చేసి జిల్లా కలెక్టర్ పేరుతో ప్రొసీడింగ్ లెటర్లు ఇచ్చాడని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు.